హాయ్ అండి, welcome to my channel. కరివేపాకు పొడిని ఇంట్లో ఇలా చేసి పెట్టుకోండి. ఈ కరివేపాకులో చాలా లాభాలు ఉంటాయండి మన ఆరోగ్యానికి. గుండె ఆరోగ్యంగా ఉండడానికి, ఇంకా మన జుట్టు ఆరోగ్యంగా పెరగడానికి కరివేపాకు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇడ్లీలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి కరివేపాకు పొడి అనేది. ప్రాసెస్ అయితే వీడియోలో చూసేయండి ఎలా చేయాలనేది. కరివేపాకుని మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు ముందుగా వేసుకోండి. తాలింపులో ఎప్పుడైనా సరే ఫస్ట్గా పప్పులు వేసుకోవాలి, కొంచెం వేగటానికి టైం పడుతుంది కదా అవి, అందుకని. తర్వాత కొంచెం జీలకర్ర, ధనియాలు కూడా వేసుకుని అన్నీ బాగా కలిపి ఫ్రై చేయండి. మీరు ఎంతైతే కారం తింటారో దానికి సరిపడా కొన్ని ఎండుమిర ఎండుమిరపకాయలు వేసుకోండి. అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయ రెమ్మలు, ఇంకా కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి తాలింపు కొంచెం వేడిగా ఉన్నప్పుడే. తాలింపు అంతా చల్లారిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసుకున్న కరివేపాకుని, తాలింపుని కూడా మిక్సీ గ్రైండర్లో వేసుకుని కొంచెం బరకగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. అంతేనండి, కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.